రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన రాజాసాబ్ చిత్రం మరో పదకొండు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కానీ ఈ సినిమాపై ఇప్పటి వరకు రావాల్సిన బజ్ అయితే రాలేదు. రెగ్యులర్ ప్రభాస్ సినిమాలకు ఏ రేంజ్ లో బజ్ ఉంటుందో మనం కల్లారా చూసాం. ఆయన ప్రతి సినిమా మొదటి రోజు వంద కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటూ ఉండేవి. కానీ రాజాసాబ్కి ఈసారి ఆ ఛాన్స్ మిస్ అయ్యేలా కనిపిస్తుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఆయన లెక్కలు మారుతాయేమో అని అంతా అనుకున్నారు. కానీ ఎలాంటి మార్పు లేదు. ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ కదలడం లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రభాస్ రేపు సరికొత్త రిలీజ్ ట్రైలర్ రాబోతుంది, అది వేరే లెవెల్లో ఉంటుందని చెప్పుకొచ్చాడు. కానీ ట్రైలర్ కూడా వాయిదా పడింది, ఎప్పుడొస్తుందో తెలియదు. ఇదంతా పక్కన పెడితే మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రభాస్ మాట్లాడిన మాటలను డీకోడ్ చేసి చూస్తే ఎందుకో ఆయన ఈ సినిమా అవుట్పుట్ పై సంతృప్తిగా లేడని తెలుస్తుంది. ప్రసంగం చివరిలో ఈ సంక్రాంతికి విడుదలయ్యే ప్రతి సినిమా సూపర్ హిట్ అవ్వాలి, మా సినిమా కూడా సూపర్ హిట్ అయిపోతే సంతోషం అంటూ చెప్పుకొస్తాడు ప్రభాస్. హిట్ అయిపోతే ఏంటి, సంక్రాంతికి గట్టిగా కొడుతున్నామని చెప్పలేడా ప్రభాస్? ఎందుకు అయిపోతే బాగుండును అనుకుంటున్నాడు. ఈ సినిమా అవుట్పుట్ పై ఆయనకి సంతృప్తి లేదా, నా ఇమేజ్ కి తగ్గ సినిమా కాదని అనుకుంటున్నాడా అని అభిమానులు డైలమాలో పడ్డారు. అంతేకాదు, డైరెక్టర్ మారుతి స్పీచ్ చూస్తే వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగవంశి ప్రసంగం గుర్తొచ్చింది. సినిమాపై కావాల్సినంత హైప్ లేదు అనే విషయం మారుతికి కూడా అర్థమైనట్టుంది. అందుకే స్టేజ్ మీద బాగా ఎమోషనల్ అయ్యి సినిమాపై హైప్ పెంచే ప్రయత్నం చేశాడు. సినిమా అవుట్పుట్ వేరే లెవెల్లో వచ్చిందని ఫస్ట్ రీల్లో ప్రభాస్ అన్న నటన చూసి ఏడుపు వచ్చేస్తుంది అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు. అంతేకాకుండా సినిమా మిమ్మల్ని నిరాశపరిస్తే నా ఇంటికి వచ్చేయండి అంటూ ప్రభాస్ అభిమానులకు తన అడ్రస్ ని కూడా ఇచ్చేయడం వంటివి చూస్తుంటే సినిమాపై హైప్ పెంచడం కోసం చేస్తున్న స్టంట్స్ లాగా కనిపిస్తున్నాయి. ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ సినిమాకు ఇలాంటి స్టంట్స్ అవసరమా? ఆయన సినిమా ఎలా ఉన్నా మొదటి వీకెండ్ చూస్తారు, బాగుంటే వేరే లెవెల్కి వెళ్తుంది. హైప్ లేకపోవడం వల్ల ఓపెనింగ్స్ కాస్త తగ్గొచ్చేమో, కానీ బాగున్న ప్రభాస్ సినిమాను చూడకుండా ఎవరైనా ఉండగలరా? కంటెంట్ వీక్ అయినప్పుడు పబ్లిసిటీ పీక్ లో ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. రాజాసాబ్ విషయంలో డైరెక్టర్ మారుతి తీరు కూడా అలాగే ఉంది.